Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో ఏంటంటే మా చేల పనులన్నీ అయితే 3:30కు అయిపోయింది అనమాట. 2 రోజుల నుంచి టమాటాలు కలుపు తీస్తూనే ఉన్నా. ఈరోజు సగం అయిపోయింది, ఇంకా ఒక 10 సార్లు ఉంటాయి. సో ఏంటంటే చేలో పని అయిపోయినాక నెక్స్ట్ నందు వాళ్ళ స్కూల్కి వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్ళి దాముగాడికి అడ్మిషన్ తీసుకున్నాం, ఫీజు కట్టేసినాం. రేపు బుక్స్, స్కూల్ డ్రెస్ ఇస్తాం.
రేపు నుంచి బడికి పోవాలను, రేపు నుంచి బడికి పోవాలను. ఏ గిజ్జు కాకరి ఇటురాదాము నువ్వు ఇచ్చాలే. సో కొడుకు బుక్కులు మోయలేకుండా అని చెప్పి, కొడుకు బుక్కులు మోయలేకుండా అని చెప్పి బాప
వెన్సికైతే చాలా దారుణంగా మోస్తుంది బుక్స్.
ఎట్ట చూపెట్టే?
వచ్చేసింది.
ఎట్ట చూపెట్టు?
ఆమె ఉండేది ఇంత భూమికి, ఆమెకు బుక్స్ ఎన్ని ఉన్నాయి. పోతుంది. ఎవరో పిల్ల అనుకున్నా, వంకొని వంకొని ఉరుకుతుంది ఇట్ట. ఎవరో బా పిల్ల అనుకుంటే వెన్సిక. ఈ నందు, దాము కొంచెం, అంటే వరుణ్ కొంచెం హైట్గా కొంచెం బాగున్నారు కాబట్టి వీళ్ళు బ్యాగ్ బాగానే మోస్తున్నారు. కానీ వెన్సిక మొయ్యలేకుంది ఫ్రెండ్స్ బ్యాగ్. చూసినాము. ఇంకా నేనేంటంటే
బక్క ఇది ఆడ తింటది, బువ్వ తిన సక్రమంగా.
ఆ రోజు అయితే మేము పెద్ద ఇద్దరు లంబర్ వచ్చిందే, వచ్చిండే వరుణ్ ఒక బుక్కు, వెన్సిక ఒక బుక్కు. ఆమె మోయలేకుండా నాకు ఇచ్చింది.
వెన్సికనా?
అట్ట మోచండాలి నువ్వు. పాపకు బరువు అయినప్పుడు కానీ, పాప ఎక్కలేనప్పుడు కానీ నువ్వు తీసుకొని ఎక్కించండాల.
వరుణ్ గాడు అయితే ఆడొక్కడే తీసుకుని పోతుండు.
మొయ్యలేకున్నప్పుడు బస్సులో కింద పెట్టుకోవాలట బ్యాగు, సరేనా?
పెట్టుకున్నాం కానీ ఇంకా పెట్టుకున్నాం కానీ.
అట్నే ఉండకూడదు. అది ఫ్రెండ్స్, రేపు నుంచి దాముగాడు స్కూల్కి వెళ్తాడు. ఈరోజు అస్పాప ఆల్రెడీ అంగన్వాడీ స్కూల్కి వెళ్తూనే ఉంది రండి. ఆమె నిన్న వెళ్ళలేదు, ఈరోజు వెళ్ళింది.
ఫీజు ఎట్ట కట్టినావు?
ఆ?
ఫీజు ఎట్ట కట్టినావే?
ఫీజు ఎట్ట కట్టినా?
మీ బావే దుబ్బేసిన. ఇప్పుడు చెప్పాలా, అడగాకు నువ్వు నన్ను 10 రోజులని. ఏం ఆలోచించినావు? అని ఆలోచించినావా?
అడగకుండా ఏంటి తీసుకున్నావుట అని ఆలోచించిన.
మా మామ ఏమన్నాడు అందులో? అందులో వాని కోసం అంటే ఏమన్నాడు అని ఫుల్ నమ్మకం కాదంటావా?
అది ఫ్రెండ్స్, ఇంకా అట్నే వస్తూ వస్తూ పిల్లలకు కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం, మ్యాంగో, ద్రాక్ష.
ఏ రాని.
అన్ని తీసుకోమన్నారు. అన్ని ఎందుకులండి, ఎందుకంటే 3 డేస్కి ఒకసారి నర్సాపురం పోతా ఉంటారు కదా, వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్కటి తీసుకురమ్మన్నారు.
ఎవరు మిస్ అయినట్టున్నారు కదా?
అసమ్మ.
ఆమె వాళ్ళ పెద్దమ్మ కాడుంది ఫ్రెండ్స్ పొద్దున్న నుంచి.
ఆమె నిద్రపోతా ఉంది. అంగన్వాడి స్కూల్ అయిపోతానే మా అక్క తీసుకెళ్ళిందంట, మా పోలక్క. సో అక్కడ నిద్రపోతా ఉంది. ఇంకా నిద్రపోతుంది కదా అని మేము ఇటు వచ్చేసినాం అనమాట.
రారా రారా పోందారి. సో మామిడి పళ్ళు, ద్రాక్ష పళ్ళు, రెండు ఆరెంజలు.
రేపు నుంచి ఏంటంటే లంచ్ బాక్స్లో ఫ్రూట్స్ పెట్టి పంపించాలి.
సో లంచ్ బాక్స్ వేరే నంద్యాల నుంచి బుక్ చేసిందంట ఫ్రెండ్స్. వచ్చాదంట లంచ్ బాక్స్. ఏమి అయిపోయారా నీ డిమాండ్? రేపు నుంచి మేడం పగల కొడతారు నీకు. ఫ్రెండ్స్, కొడుకు బుక్కులు మోచ్చా అని చెప్పి బాధపడుతుంది ఫ్రెండ్స్. రేయ్, ఏం చేస్తున్నావు?
చెప్పాలి, చెప్పాలా. ఏదో ఇది పని తప్పించి నీకు వాన పడినప్పుడు గబగబా పని తుడుచుకునేట్టుంది.
అందుకే నీట్గా ఉండాయి, అందుకు పని తప్పించుకుంటున్నా.
అంటే ఇప్పుడు
వాన నీళ్ళతోనే తుడుస్తున్నా, నీళ్ళు తెచ్చుకోలేను.
అంటే నాకేదో డౌట్ కొట్టింది కాబట్టి అడిగినబ్బా. అంటే పనిలో పనిగా బాగా వాన పడింది కదా, ఇంకా తుడిచేచ్చే ఓ పని అయిపోతుంది, రేపెట్టా శుక్రవారం పూజలు గీజలు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చేసినట్టుంది అని అడుగుతున్నా.
ఇల్లు కడుగుదాం అనుకున్నాను.
ఇల్లు కడుగుదాం అనుకున్నావా? కష్టంలే పెళ్ళామా, చేనుకాడ 3:30 వరకు పని చేసి వచ్చి మళ్ళీ ఇల్లు ఏడ కడుగుతావు కానీ.
అదే బండలు.
ఒరే వరుణ్గా, గమ్ముగుండ్రా.
అదే బండలు ఏంటి, అక్కడ నీళ్ళు తుడుచుకొని గవ్వ తుడుచుకోవచ్చు. యా యొక్క బండలు పోయాక నేను జాతి మొగుడు వినా. ఇక్కడ బండలు వేసినా కానీ అడ్జస్ట్ అయిపోతానే. నాకు కావాల్సిన ఇంట్లో బండలు.
నువ్వు అడ్జస్ట్ అవుతావు, ఎందుకు కావు? ఏమైందిరా? నీట్గా అవుతున్నాయే తెల్లగా బండలు. ఆ?
పొద్దున డ్రెస్ వేసుకునే, సవరం పెట్టుకునే, ఆ పూలు పెట్టుకుని పోయింది. ఎవరంటారు మనిషి అంతలా దంపుంది జడ అనుకున్నా.
<laughs>
వాళ్ళ
కరెంట్ వచ్చింది.
వాటర్ పెట్టిపోయి నీళ్ళు అయిపోయినాయి.
ఈడేం బురద కాకుండా వచ్చినాడే మనిషి.
ఆయన ఎవరు పెడతారంటే సెల్ఫ్లు.
రాముడు మామ.
అడిగి పెట్టియచ్చు కదా.
బిజీ అంట. దో, నేను మీ పిన్ని ఆళ్ళగడ్డ పోతాం. వాళ్ళకి బువ్వ పెట్టి నిద్రపుచ్చుకో. ఆ? మేము రాత్రి 11కి వచ్చాం. సినిమా చూసి వచ్చాం రా, నేను మీ పిన్ని ఇద్దరేం పోయి.
నేను రాను స్వామి, పిల్లల్ని
బా! ఓహో, నీ ఉద్దేశంలో పిల్లల్ని సినిమాకి రా అంటే వద్దామని కూడా ఉండవు నువ్వు మళ్ళీ.
నేను రాను.
ఆహా, ఆహా. ఏం రా?
ఆ సినిమా పోయినా కాంచి వాళ్ళు కొద్దిసేపు సినిమాలో సతాయించిన పర్లేదు కానీ పిల్లలు దగ్గర ఉంటారని దిగులు ఉంటుంది. వాళ్ళని ఇంటికాడ పెట్టిపోయి, ఓయమ్మ, వాళ్ళ ఇంటికాడ ఏం చేస్తారో అని దిగులు పడ్డం ఎందుకు ఆ సినిమా చూసి?
అడ్డా, అంత పెద్ద మనిషి లేడు. అంటే నీ ఉద్దేశం పోలుగాడు చూసుకోడనే, సూలుగాడు వేస్ట్, పోలుగాడు వేస్ట్ అనే, బేవర్స్ అనే, పనికిమాలినోడనే.
నేను అంటే అవన్నీ.
అరే పోలుగా.
నీ ఒపీనియన్స్ అన్ని అటు చెప్తున్నావు నా మీద. వరుణ్ అడు, ఏం వరుణ్, వచ్చానే రెండు మామిడి పళ్ళు కోసాను, తిన్నారు, ఆడుకుంటా ఉండారు.
చూడు, చూడు, రాక్షసి, నీళ్ళు ఎవరికి ఉండకుండా ఒలుగొచ్చాను చూడు. నువ్వు సన్న రాక్షసి కాదు.
తండ్రి నువ్వే అట్టంటే రాక్షసిదేనే.
ఆ రాక్షసే అయినా ఇకరుడు, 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 ఇకరుడే.
చూడాల్సిన అవసరం లేదు, చెప్పు, చెవులు వినపడుతున్నాయి.
చెప్పు, ఒకసారి చూస్తే బాగా చెప్తా అనమాట. రాక్షసి కడుపున రాక్షసే పుడతాదంట.
రక్తం ఎవరిది? రక్తం ఎవరిది? నువ్వు.
నీ రక్తమేనే.
నువ్వు, నీ రక్తం అంటే మీ తల్లి రాక్షసి.
ఆహా, మంచోళ్ళం నాయన. ఓరా. మేము చాలా ఉత్తములం తెలుసా?
మా అమ్మ ఒక మాట అంటే అనిపించుకుని పోయే రకం.
ఫ్రెండ్స్, మన కోళ్ళు చూడొచ్చానండి ఈ రోజుకి. ఒకటి, ఆడ రెండు, ఆడ ఒకటి, మూడు. మన కోడి అయితే ఏమైందేమో తెలియదు కానీ ఫ్రెండ్స్, రాత్రి చచ్చిపోయింది, పొద్దున పడేయాల్సి వచ్చింది.
నా. అగ్గిపుట్ట ఉన్నాయి.
అవు సుబ్బు, ఇంతకు ఏమైనా సుబ్బు ఆ కోడికి? పిల్లే. పిల్లి ఎన్ని తింటుంది నా డౌటే.
ఓను, పందికొక్క తిని ఉంటది.
పందికొక్క తింటారు.
మీరే కదా నడుకు.
ఫ్రెండ్స్,
కోళ్ళు కొనుక్కొని తిన్నారు.
హెల్త్ బాగాలేక ఈ మధ్య అంతా బండలు తుడుచుకోలేకపోయినా. నిన్నటి నుంచి కొంచెం బెటర్గా ఉంది. ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకుంటున్నా.
ఇంట్లో పనే కానీ ఫ్రెండ్స్, నాకైతే చేను కాడ అయితే కలుపు బాగా ఇచ్చింది ఫ్రెండ్స్. 2:30 వరకు, 3 వరకు తెచ్చినాను. మ్యాక్సిమం 3:30 అవుతుంది లాస్ట్ అయితే.
ఎట్లా ఒకటి నీళ్ళు పోసిన, నీళ్ళు పట్టుకో.
అబ్బా, కాళ్ళు నొస్తున్నాయి తల్లోయ్.
అబ్బా, నాకు కూడా నడుములు వస్తున్నాయి. ఏం పనులు?